భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండల పరిధిలోనే ఐటీసీ బీపీఎల్ పరిధిలో సారపాక పంచాయతీ అనేది గత 10 సంవత్సరాల నుంచి పంచాయతీ ఎలక్షన్లు జరపకుండా ప్రభుత్వం పెండింగ్లో పెట్టి మున్సిపాలిటీని చేస్తామని చెప్పి అనేకమైన హామీలు ఇచ్చిన ప్రభుత్వం గతంలో, కానీ ఈరోజు కూడా పంచాయతీ ఎలక్షన్లు జరపడానికి ప్రభుత్వం ముందుకు రావడం లేదు. ఇది పంచాయతీ ఎలక్షన్లు జరగకపోవటం, పాలక మండలి లేకపోవటం, గ్రామాలలో అభివృద్ధి కుంటుపడటం, నిధులు లేకపోవటం, ఉన్న నిధుల్ని సక్రమంగా ఖర్చు పెట్టే పరిస్థితిలో పాలక మండలి లేకపోవటం వల్ల నిధులు దుర్వినియోగం అవటం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఐటీసీ పిఎస్పిడి కూడా కొంత సారపాక ప్రాంతంలో మరి కొంత అభివృద్ధి చేయటం జరుగుతుంది. అదే రకంగా పాలక మండలి అనేది ఉంటే అభివృద్ధి ఇంకా ముందుకు పోయే అవకాశం ఉంటుంది. ఇది తక్షణమే ఇప్పుడు జరగబోయే ఎన్నికలు ఏదైతే ఉన్నాయో 2024లో జరగబోయే ఎన్నికలు ఏదైతే ఉన్నాయో పంచాయతీ ఎలక్షన్లు, ఆ 17 పంచాయతీలతో పాటు సారపాక పంచాయతీలు కూడా ఎన్నికలు జరపాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నాం. గతంలో పంచాయతీ పరిధిలో మేజర్ పంచాయతీగా సారపాక ఉంది. ఈ మేజర్ పంచాయతీలో 2 భాగాలుగా విడదీసి తాలకమూరు పంచాయతీ, కోయగూడెం పంచాయతీ 2 పంచాయతీలుగా విడదీశారు. 500 ఓట్లకే పంచాయతీ చేశారు. కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి నిధులు రాక ఆ గ్రామాల అభివృద్ధి నోచుకోకపోవటం, ఐటీసీ పిఎస్పిడి కొంత డ్రైనేజీలు కట్టించడం, అదే తప్ప అభివృద్ధి ఆ ప్రాంతంలో అభివృద్ధి అనేది ప్రభుత్వం నుంచి నిధులు రాకపోవటం వల్ల చిన్న పంచాయతీలు చాలా నష్టపోవటం జరుగుతుంది. పంచాయతీల్ని 500కి 600కి పంచాయతీలు చేయటం వల్ల దానివల్ల ఏం జరుగుతుందంటే పంచాయతీ సెక్రటరీ పెరుగుతుండ్రు, వార్డు మెంబర్లు పెరుగుతున్నారు, సర్పంచ్ పెరుగుతున్నారు తప్ప ఆ పంచాయతీలు నిధులు ఇచ్చే ప్రభుత్వాలు లేవు. ఆ నిధులు ఇచ్చే ప్రభుత్వాలు లేవు. ఆ నిధుల్ని కావాలని అడిగే సర్పంచులు కూడా ఎన్ని కావటం లేదు. అందుకోసం పంచాయతీల వల్ల నిధులు లేకపోవడం చిన్న పంచాయతీలు నష్టపోతున్నాయి. కాబట్టి సారపాకని ఇప్పుడున్న పంచాయతీ మేజర్ పంచాయతీని ఉంచాలి, ఒక పంచాయతీనే ఎన్నికలు జరపాలి, ఒక పంచాయతీనే దీన్ని గుర్తించాల్సిన అవసరం ఉంది. దీనికి ఐటీసీ పిఎస్పిడిలో కూడా నిధులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఖర్చు పెట్టేయడానికి ఎక్కువ సోర్సెస్ ఉంటుంది. అందుకోసం ప్రభుత్వాలు ఇప్పటికైనా ఆలోచించాలి. అదే రకంగా మన స్థానికంగా ఉన్న గౌరవ శాసనసభలు పినపాక నియోజకవర్గ ఎమ్మెల్యే గారు సారపాక పంచాయతీని కూడా ఎన్నికలు జరిపే విధంగా జరిగే విధంగా ప్రభుత్వంతో మాట్లాడాల్సిన అవసరం ఉంది. కలెక్టర్ గారితో కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఇది మున్సిపాలిటీ చేయాలని చెప్పేసి ఆఫ్ చేశారు. మళ్ళీ ఇది పంచాయతీకి మార్చారు. ఆ పంచాయతీ మార్చి మళ్ళీ ఎన్నికలు జరగకుండా ఆపడం చాలా దారుణం, చాలా శోచనీయం. అందుకోసం దీని వెంటనే పంచాయతీ ఎలక్షన్లు రానున్న కాలంలో ఉన్న 18 పంచాయతీలు సారపాకతో కలుపుకొని మండలం మొత్తం 18 పంచాయతీలు ఉన్నాయి. ఈ 18 పంచాయతీలకి ఎన్నికలు జరపాల్సిన అవసరం కూడా ఉంది. ఈ మండలంలో సుమారు 50,000 ఓటింగు ఉంది. అయినా సరే మేజర్ పంచాయతీ ఇక్కడ ఓటింగ్ సారపాకలో ఉంటుంది కాబట్టి ఇక్కడ అన్ని రకాల ప్రజలు అంటే వలస ఐటీసీ బీపీఎల్ నమ్ముకొని ఇక్కడ వలస వచ్చి పనిచేసుకుంటున్న కార్మికులు అనేక మంది ఉన్నారు. వారి యొక్క గ్రామాలలో వాళ్ళకు రోడ్లు లేకుంత, మంచినీరు సౌకర్యం లేకుంత, వీధి లైట్లు లేక కొంత, అదే రకంగా అక్కడ అభివృద్ధి మౌలిక సదుపాయాలు లేని పరిస్థితులు కూడా కనపడుతుంది. ఇవన్నీ పరిష్కారం కావాలంటే పాలక మండలి ఉండాలి, దానికి నిధులు ప్రభుత్వం కేటాయించాలి. దాంతోపాటు ఐటీసీ పిఎస్పిడి కూడా నిధులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా ప్రభుత్వం ఆ రకంగా ముందుకు వస్తేనే తప్ప లేకపోతే లేదని కూడా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నాం.